బాగానే ఉన్నాయి. కానీ కోట్ల కోట్ల మంది వచ్చే జాతరకు ఆ సదుపాయాలు ఏమాత్రం సరిపోవు. ఎక్కువగా జన సంఖ్య ఉన్న చోట వాటర్ త్వరగా స కలుషితం అవుతుంది. అందుకేమై అందుకేమైనా ప్రజలకు ప్యూరిఫై వాటర్ బాటిల్స్ తక్కువ ధరకు ఏమైనా ఏర్పాట్లు చేస్తున్నారా? భక్తులు ఆరో భక్తులు ఆరోగ్యంగా దృష్టిలో భక్తుల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ విషయాన్ని నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
అధ్యక్ష, ఇప్పుడు వేసిన వేస్తున్న బోర్వెల్స్, ట్యాప్స్ అన్నీ కూడా జాతర జరిగే ప్రాంతంలో కవర్ చేస్తున్నాము. అందులో అందులోని వాటర్ నిరంతరం సప్లై అవుతూనే ఉంటాయి. కాబట్టి వాటర్ అందుబాటు గురించి మీరు సందేహపడాల్సిన అవసరం లేదు. ఇకపోతే తక్కువ రేటుకు ప్యూరిఫైడ్ ప్యూరిఫైడ్ బాటిల్స్ సప్లై గురించి, వాటర్ బాటిల్స్ ఎక్కువగా యూజ్ చేయడం వలన ప్లాస్టిక్తో ప్రాంత పర్యావరణం పర్యావరణం పాడైపోతుంది. అందుకే భక్తులకు ప్యూరిఫై వాటర్ అందించే అందించేందుకు చాలా చాలా చోట్ల వాటర్ ప్యూరిఫై సెంటర్స్ ఏర్పాటు చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. జాతర సమయానికి అది అందుబాటులోకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నాము.
వాటర్ సప్లై నిరంతరంగా జరగడానికి తగిన ఏర్పాట్లు చేస్తాం. దానికి వాలంటీర్లు కూడా సహకరిస్తున్నారు.
ట్రాన్స్పోర్ట్ గురించి సిరి గారు వివరిస్తారు.
అందరికీ నమస్కారం అధ్యక్ష. ప్ర జాతరకు వచ్చిన ప్ర జాతరకు వచ్చిన భక్తులను తరలించడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. గత సంవత్సరం నాలుగు వేల బస్సులను ఏర్పాటు చేశాం. ఇప్పుడు ఇప్పుడు ఆరు వేల బస్సులు ఏర్పాటు చేస్తున్నాము. గత సంవత్సరం ముప్పై ఎనిమిది ఎకరాల పార్కింగ్ ఏర్పాటు చేశాము. ఇప్పుడు దానిని ఇంకా పది ఎకరాల పది ఎకరా పది ఎకరాల పెంచి నలభై ఎనిమిది ఎకరాలతో పార్కింగ్ ఏర్పాటు చేశాము. వాహనాల ద్వారా ఎక్కువగా ఎక్కువగా రద్దీ కావడంతో కాకుండా చూడడానికి ఒక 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 కిలోమీటర్ దూరంలో వాహన వాహన వాహనాలను నిలపడం జరుగుతుంది.
అధ్యక్ష, జాతరకు ముఖ్యంగా రవాణా అనేది పెద్ద సమస్యగా ఉంది. జాతరకు ఎక్కువ ప్రైవేట్ వాహనాలు కూడా వస్తాయి. ఈ సమయంలో ఎక్కువ ట్రాఫిక్ ఎక్కువ ట్రాఫిక్ సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. దీని గురించి ఏమైనా ఏర్పాట్లు చేస్తున్నారా? పార్కింగ్ ప్లేస్ జాతరకు చాలా దూరం ఏర్పాటు చేశారు. లగేజ్ తీసుకెళ్ళడానికి చాలా కష్టంగా ఉంది. దీని గురించి ఏమైనా ఆలోచిస్తారా ఆలోచించారా?
ప్రైవేట్ వాహనాలలో రావడానికి అవసరం అవసరం లేకుండానే అందరికీ సరిపోయే విధంగా ప్రభుత్వం బస్ ప్రభుత్వ బస్సులు ఎక్కువ ఎక్కువ సంఖ్యలో ఏర్పాటు చేసింది. అదే అదేవిధంగా ఇప్పుడు జాతర జరిగే ప్రదేశాల్లోనే డబల్ రోడ్డు వేయడం జరిగింది. కావున ఎలాంటి ట్రాఫిక్ సమస్యలు తలెత్తవు.
పార్కింగ్ పార్కింగ్ నుంచి వారి ప్రదేశాల లగేజ్ తీస్ తీసుకుపోవడానికి చిన్న చిన్న వాహనాల ద్వారా ఏర్పాటు చేయడానికి ఆలో ఆలోచి ఆలోచిస్తున్నాము అధ్యక్ష.
చేయడానికి ఆ ప్రభుత్వ చర్యలు తీసుకుంటుంది.
హెల్త్ రష్మిత గారు.